జిల్లా చోడవరంలో భారీగా మద్యం పట్టుబడింది. చోడవరం మండలం దుడ్డుపాలెంలోని ఇటుకల బట్టీల దగ్గర అక్రమంగా నిల్వ చేసి మద్యాన్ని ఎఫ్ఎస్టీ బృందం గుర్తించారు. 5833 మద్యం బాటిల్స్ ని చోడవరం పోలీసులకు అందజేశారు. ఇటుకల బట్టి యజమాని కడియం వెంకటేష్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే దీని వెనుక వైసీపీ మండల అధ్యక్షులు దొడ్డి వెంకట్రావు పేరు బయటకు వచ్చింది. ఈ ఘటనపై పోలీసులు చేపట్టి నిందితుల్ని అరెస్ట్ చేస్తామని పోలీసులు తెలిపారు.
తేదీ 7/5/2024 తారీఖున ఎస్ఎస్టి ఫ్లయింగ్ స్క్వాడ్ టీం ఏదైతే ఉందో, ఫ్లయింగ్ స్క్వాడ్ టీం చోడవరంకి సంబంధించినటువంటి నాయుడు గారు ఆధ్వర్యంలో ఒక వైన్ ఇన్ఫర్మేషన్ మీద వెళ్ళి ఒక దుడ్డుపాలెం జంక్షన్ దగ్గర ఉన్నటువంటి ఒక పాకలో వైన్ ఉన్నట్టుగా దాని మీద ఆ పాకలో ఉన్నటువంటి అక్రమంగా ఉన్నటువంటి మద్యాన్ని మొత్తం ఆయన సీజ్ చేయడం జరిగింది. అదే రకంగా మొత్తం మద్యం 120 బాక్సులు ఉన్నాయి. అందులో ఒక బాక్సులో 45 బాటిల్స్ చొప్పున, అదే రకంగా లూజు కొన్ని 73 బాటిల్స్ కూడా ఉన్నాయి. మొత్తం 5833 మద్యం బాటిల్స్, క్వార్టర్ బాటిల్స్ ఉన్నాయి. ఆ క్వార్టర్ బాటిల్స్ని అలా కలిగి ఉండడం నేరం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఇటుక బట్టి ఓనర్ అయినటువంటి కడిమి వెంకట్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకొని మాకు అప్పచెప్పడం జరిగింది. ఆ కడిమి వెంకట్ని ఇంటరాగేట్ చేస్తున్నాం. ఆయనకి ఎవరి ద్వారా ఇది వచ్చింది అని చెప్పి.